సెప్టెంబర్ 8 నుంచి సెప్టెంబర్ 21 వరకు మహాలయ పక్షాలు, పితృపక్షాలు సంవత్సరం మొత్తంలో వచ్చే ఈ 15 డేస్ ఎంత ఇంపార్టెంట్ అంటే వీటి మీదే మన నెక్స్ట్ అంటే కమింగ్ ఇయర్ డిసైడ్ అవుతూ ఉంటుంది. అలా మనకి ప్రతి ఇయర్ వస్తుంది, మనం ఇది యూటిలైజ్ చేసుకోవాలి. ఈ టైంలో మన పితృదేవతలు, మన పూర్వీకులు ఎవరైతే కాలం చేసి ఉంటారో వాళ్ళు వాళ్ళ వంశస్థుల్ని చూడ్డానికి వస్తారు. వీళ్ళు మనల్ని ఇంకా గుర్తుపెట్టుకున్నారా, మనల్ని పూజిస్తున్నారా, మన పేర్ల మీద దాన ధర్మాలు చేస్తున్నారా లేదా అని. అదే ఆ టైంలో మనము ఏ ఒక వర్క్స్ మీద అలా పడి మర్చిపోయాం అనుకోండి, మనకి వాళ్ళ మనసులో ఉంటారు కానీ పనుల వల్ల మర్చిపోయి ఉంటాము. వాళ్ళు వచ్చి బోనస్గా ఇంకొన్ని శాపాలు ఇచ్చేసి వెళ్తారు. ఇంకా అది మనం ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్తాం. ఆల్రెడీ మనకు ఉన్న దోషాలు చాలా ఉంటాయి, పితృదోషాలు ఇవన్నీ ఎక్స్ట్రాగా మనం ఇయర్ ఇయర్ తెచ్చుకోకూడదు. కాబట్టి ఈ 15 డేస్లో ప్రతిరోజు మనం తినే ముందు ఒక ముద్ద తీసుకొని అందులో నువ్వులు కలిపి అండ్ వాటర్ కూడా తీసుకొని కాకికి పెట్టండి. కాకికి కానీ కుక్కకి కానీ అస్సలు మర్చిపోవద్దు 15 డేస్. అండ్ మీకు ఆల్రెడీ వాళ్ళు చనిపోయిన తిథి అలా గుర్తుంటే వాళ్ళకి ఆ రోజు ఫోటోకి పూజ చేసుకొని వాళ్ళ ఫోటోకి పూలు అయి పెట్టుకొని వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ పెట్టి అన్నదానం చేయండి. ఒక 9 మెంబర్స్కో, 11 మెంబర్స్కో, 21 మెంబర్స్కో. అండ్ వాళ్ళు చనిపోయిన తిథి గుర్తులేదు అనుకున్న వాళ్ళు 21 అమావాస్య రోజున మీరు పిండ ప్రదానము, పితృతర్పణాలు, శార్దము ఇవన్నీ చేయొచ్చు అండ్ అన్నదానం చేయొచ్చు. అండ్ ప్రతిరోజు ఈవినింగ్ సన్సెట్ అప్పుడు సౌత్ వైపు, దక్షిణం వైపు తిరిగి దీపం పెట్టండి వాళ్ళ కోసము.